రేపు కేబినెట్ విస్తరణ, కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం సైతం అధికారికంగా వెల్లడించినటువంటి సర్కార్. రాజ్భవన్ వేదికగా సన్నాహాలు, ఢిల్లీలో ఆశావాహుల ప్రయత్నాలు, పేర్లపై ఏఐసీసీ క్లారిటీ ఇచ్చే ఛాన్స్. తాజాగా గవర్నర్తో speaker, chairman meeting, chief secretary సైతం మర్యాదపూర్వక భేటీ. మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి ఛాన్స్ దక్కుతుందనే అంశంపై ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొన్నది. ఈ నెల ఐదు తర్వాత అమావాస్య ఆషాఢ మాసం వస్తుండటంతో గురువారమే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం చేస్తారని చర్చ జరుగుతున్నది. ఎవరికి ఛాన్స్ ఇవ్వాలన్నది ఇప్పటికే ఫైనల్ అయిన ఏఐసీసీ నేతలు మరోసారి పరిశీలించే పేర్లను ప్రకటించే ఛాన్స్ ఉంది. అందుకే రాజ్భవన్ వేదికగా కొత్త మంత్రులతో గవర్నర్ రాధాకృష్ణన్ ప్రమాణం చేయించబోతున్నారు. కేబినెట్లో ఆరు స్థానాలను భర్తీ చేసే అవకాశం ఉన్నా ప్రస్తుతం నలుగురికే ఛాన్స్ దక్కవచ్చని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎవరికి ఈ ఛాన్స్ దక్కుతున్న ఉత్కంఠ నెలకొనగా కొందరు వారి వారి ప్రయత్నాల్లో భాగంగా ఢిల్లీలో ఏఐసీసీ పెద్దలను కలిసేందుకు నానా తంటాలు పడుతున్నారు. సో ఢిల్లీ పర్యటన సందర్భంగా ఐదారు రోజుల పాటు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులంతా ఏఐసీసీ పెద్దలతో సమావేశమయ్యారు. పీసీసీ తరఫున ఎవరిని మంత్రివర్గంలో తీసుకోవాలనే జాబితాను సమర్పించినట్లు తెలిసింది. ఏఐసీసీ సైతం వీటిని పరిశీలించి ఫైనల్ చేయడం లాంఛనమేనని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. అయితే కేబినెట్ విస్తరణపై అటు రాజ్భవన్ నుంచి ఇటు ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో ఆశావాహుల్లో ఒక రకమైనటువంటి టెన్షన్ నెలకొందట. సో ఇప్పుడు కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకం రెండు కూడా ఒకేసారి జరగవచ్చని పేర్లను ఏఐసీసీ ఖరారు చేస్తుందనే లీకులు కూడా వస్తున్నాయి. పీసీసీ చీఫ్ పోస్టు కోసం కూడా ఢిల్లీలో పలువురు నేతలు ఏఐసీసీ పెద్దలను కలుస్తున్నారు. కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకం ఈ రెండు కొన్ని అంశాల్లో ఒకదానికొకటి మరొకటి ముడిపడి ఉన్నందున రెండింటినీ ఒకేసారి కొలిక్కి తెస్తుందంటూ కూడా గాంధీ భవన్ వర్గాల సమాచారం. మరోవైపు గవర్నర్తో భేటీ జరిగినటువంటి భేటీ మర్యాదపూర్వకమైనట్టు కూడా బాధ్యతలు చేపట్టాక ఆయన్ని కలవలేదని అందుకే కలిసామని అసెంబ్లీ వర్గాలు తెలిపాయి. సీఎస్ కొన్ని పరిపాలనాపరమైనటువంటి పనుల నిమిత్తం వెళ్లి కలిశారని, ఆరు బిల్లులకు సంబంధించినటువంటి అంశాలపై ఆయనతో చర్చించినట్లుగా సచివాలయ వర్గాల సమాచారం. రానున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వ తరఫున ప్రవేశపెట్టబోతున్నటువంటి పంచాయతీరాజ్, మున్సిపాలిటీ, మైనారిటీ కమిషన్ ఏర్పాటు, వైద్య ఆరోగ్య శాఖ, అట్లాగే జీఎస్టీ తదితర అంశాలకు సంబంధించినటువంటి బిల్లులపై చర్చించినట్లుగా తెలుస్తోంది. సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీ పర్యటనకు సంబంధించినటువంటి మంగళవారం రాత్రి వరకు ఎలాంటి సమాచారం లేకపోవడంతో Congress వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. సో ఈ ఊహాగానాలు ఎందుకు వచ్చినాయంటే వరుస మీటింగులతోటి ఊహాగానాలు వచ్చినాయి. ఎందుకంటే గవర్నర్ సీఎం మధ్య రెండున్నర గంటల పాటు లంచ్ మీటింగ్ జరగడమే ఈ ఊహాగానాలు తావిచ్చినట్లయింది. దీనికి కొనసాగింపుగా సీఎస్ రాజ్భవన్ వెళ్లి గవర్నర్ను కలవడం, ఆ తర్వాత అసెంబ్లీ స్పీకర్, మండలి చైర్మన్, అసెంబ్లీ సెక్రటరీ తదితరులంతా సమావేశం వెనుక వేర్వేరు కారణాలున్నా కేబినెట్ విస్తరణ హడావిడిలో భాగమేనని చర్చలు మొదలయ్యాయి. కేబినెట్లో చోటు కోసం పలువురు ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీలో బిజీగా ఉన్నారు. మంత్రివర్గంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, వాకాటి శ్రీహరి, వివేక్, ఒక మైనారిటీ నేత కూడా చోటు దక్కే ఛాన్స్ ఉందనే టాక్ గత కొంతకాలంగా వినిపిస్తోంది.